కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Please, thank you, thank you, please.
Sir, if you're speaking, please come back and speak here, sir.
Stop, stop, please.
Thank you.
చలో చలో. అరే మీ ఆపుతలేరు. नहीं ఇంత
సార్ సార్ నిమ్మలంగా రండి సార్.
కొద్ది బ్యాక్ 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 అన్న, బ్యాక్ జరిగే అన్న, స్పీడ్ స్పీడ్ కొద్దిగా. సైడ్కి వచ్చేద్దాం, అదే వెళ్ళిపోతాం. సైడ్ వచ్చి అన్న. Camera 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 camera.
భయ కొద్దిగా అన్న.
కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎంతో కాలంగా నా స్నేహితులు. అంతేకాక మా కోడలు ఉపాసన ద్వారా నాకు దగ్గర బంధువు కూడా. ఆయన సౌమ్యుడు, ఉత్తముడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి రాజకీయంగా ముందుకొచ్చి సమాజానికి సేవలు అందివ్వటం ఎంతైనా అవసరం. సుదీర్ఘమైన రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, విద్యాధికుడు. కేవలం ప్రజాసేవ చేయాలని చేవెళ్ల ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా బీజేపీ తరపున చేవెళ్ల ఎంపీగా బరిలో ఉన్నారు. గతంలో ఆయన చేసిన అభివృద్ధి మీకు తెలుసు. ఈ సందర్భంగా చేవెళ్ల ఓటర్లకు నా విన్నపం, మన చేవెళ్ల నియోజకవర్గ ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మీ విలువైన ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
రెండో నంబర్ కమలానికి ఓటును వేసేద్దాం, కొండా విశ్వేశ్వర్నే గెలిపించుకుందాం.